సప్త చిరంజీవి శ్లోకం. అశ్వత్థామ బలివ్యాసో హనుమానంచ విభీషణ కృప పరశురామచ్చ సప్తేత చిరంజీవినః సప్తేత సంస్మరే నిత్యం మార్కండేయ యథాష్టమం జీవే దర్శ ప్రాజ్ఞ అపమృత్యు వివర్జితః. చిరంజీవులంటే చిరకాలం జీవించే ఉండేవారని అర్థం, కానీ అంతం లేని వారని కాదు. శాశ్వత కీర్తి కలిగిన వారే చిరంజీవులు. అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, వీరు ఏడుగురు చిరంజీవులు. హనుమంతుడు భవిష్య బ్రహ్మ, బలిచక్రవర్తి భవిష్య ఇంద్రుడు. నిత్యం వీరిని స్మరించడం వల్ల ఆనందంగా వందేళ్ళు జీవిస్తారు. పుట్టినరోజు నాడు ఈ శ్లోకాన్ని చదివి అందరూ మన సాంప్రదాయం కాపాడండి, నిత్యం ఆరోగ్యంగా ఉండండి. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఇట్లా నల్ల నువ్వులు.